Hi friends, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట. అంటే ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి నైట్ టెన్ వరకు నా డేని ఎలా స్పెండ్ చేశాను, నేను ఇంట్లో చేసిన పనులన్నీ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటానండి. మీలో ఎవరైనా మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసారనుకోండి, please subscribe to my channel. అదేవిధంగా మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక్కడ చూసారు కదా సర్వపిండి అని, మా పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యి వన్ వీక్ అయిందిగా, వన్ వీక్ అయిన దగ్గర నుంచి అడుగుతూ ఉన్నారనమాట, మమ్మీ సర్వపిండి పెట్టు అంటే. ఇంక ఈ రోజు అయితే సర్వపిండి అయితే పెట్టేశానమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మినప్పప్పు అండి, మార్నింగ్ అయితే నానబెట్టానమాట. రేపు ఇడ్లీ చేద్దాము అన్నట్టు ఇంకా మినప్పప్పు అయితే నానబెట్టేశానమాట. ఇంకా అది కూడా నానిపోయింది. ఇంకా కడిగేసి ఇదిగోండి ఇడ్లీ పిండి అయితే పట్టేసి పక్కకైతే పెట్టేశానమాట. ఇడ్లీ పిండి అయితే పట్టేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి సర్వపిండి కూడా అయిపోయిందనమాట. ఇంకా మా పిల్లలు రావడమే ఆలస్యం, వేడి వేడి సర్వపిండి తినేస్తారనమాట. అమ్మో చల్లగా ఉన్నట్టు కనబడుతుందిలే కానీ ఏం తుక్కబోస్తుందంటే అంత తుక్కబోస్తుందండి కిచెన్లో నిజంగా. తిన్నావా?
తిన్నా. కర్రీ కూడా కొంచెం కలుపుకున్నా, మిగతాది ఉంచాను, కొంచెం ఉంచాను.
ఎలా ఉంది? ఎందుకు బాగాలేదా జీవుల కర్రీ?
అన్ ఒక ఆలుని ఫోర్ పీసెస్లో చేసి అన్ని ముగ్గురికి అంచు పెట్టుకున్నా.
ఇంకా వాళ్ళిద్దరు ఫ్రెష్ అప్ అయిపోయారండి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇంకా పెద్ద పాపది వేరు, చిన్న పాపది వేరు, ఎవరి వాళ్ళకైతే సపరేట్గా అయితే పెట్టేశాను అనమాట. ఇంకా చిన్నదానికి కొంచెం చిన్నగా చేసి ఇచ్చాను. ఇంకా పెద్ద పాప నేను ఇద్దరం అయితే తినేసామండి. ఇంకా తిన్న తర్వాత ఇంకా కొంతసేపు తర్వాత మా చిన్న పాపకు ఫైవ్ ఓ క్లాక్కే కూచిపూడి డ్యాన్స్ అనమాట. ఇంకా తనైతే రెడీ అయిపోయింది. ఇంకా తనైతే డ్రాప్ చేయడానికి అయితే వెళ్ళేసి ఇంకా తనైతే డ్రాప్ చేసేసి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ గోరింటాకు అనమాట. అది ఊరు వెళ్ళినప్పుడు తీసుకొచ్చిన గోరింటాకు అండి. చాలా డేస్ ఫ్రిడ్జ్లోనే ఉంది. ఇంకా మా హస్బెండ్ అయితే పట్టారనమాట. ఇంకా పట్టిన తర్వాత ఇంకా దాన్ని ఆ టైం ఒక హాఫ్ అన్ అవర్ టైం ఉంది నాకు. ఇంకా అందుకోసం ఆ గోరింటాకు అయితే ఆ టైంలో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మా పెద్ద పాప వచ్చేసి ఇంకా తనైతే హోంవర్క్స్ అయితే చేసేసుకుంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే తను నైన్త్ క్లాస్ అనమాట. ఇంకా నైన్త్ క్లాస్ అయ్యేసరికి ఏమోలే కానీ కొంచెం హోంవర్క్స్ ఎక్కువగానే ఉంటున్నాయి అనమాట. ఇంకా ఈవినింగ్ వాకింగ్కి వెళ్తాంలే కానీ ఇంకా ఆ రోజు అయితే వెళ్ళలేదండి. ఎందుకంటే నాకెందుకు ఒక టూ డేస్ నుంచి కాళ్ళు ఒకటే నొప్పులు అన్నమాట. ఇంకా మా పెద్ద పాపను అడిగితే నాకు కూడా వర్క్స్ ఉన్నాయి మమ్మీ అనేసరికి ఇంకా సర్లే అన్నట్టు నేను కూడా ఇంకా గోరింటాకు పెట్టుకొని అయితే ఇంకా అలాగే కూర్చున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇంటి పనులు చేసేసుకొని ఇంకా ఈవినింగ్ అయితే పూజ చేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా ఎవ్రీ ఎవ్రీ కాదులేండి, ప్రతిరోజు ఈవినింగ్ మా హస్బెండ్ అయితే చేస్తారనమాట. ఇంకా తను కాల్ చేశారు నాకు నైట్ వచ్చేసరికి లేట్ అవుతుంది అనేసరికి ఇంకా నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ ఏంటంటే మళ్ళీ మా హస్బెండ్ కోసం స్పెషల్గా సర్వపిండి అయితే పెడుతున్నానండి. ఎందుకంటే ఇంకా అప్పుడు పెట్టేసింది తినేసాం కదా ముగ్గురము, ఇంకా మళ్ళీ అప్పుడు పెట్టినా కూడా అది చల్లగా అయిపోతుంది. ఇంకా ఆయన అయితే ఇష్టంగా తినరు. ఇంకా ఆయన వచ్చి ఫ్రెష్ అప్ అయ్యి చేసేలోపు ఇది కూడా కాలిపోతుంది అన్నట్టు ఇంకా సర్వపిండి అయితే పెట్టేశాను తన కోసము.
గైస్ నేనే చేశాను దీన్ని.
ఇంకా అదైతే రెడీ అయిపోయింది.
అబ్బో
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా ఆ రోజు థర్స్డే, ఎవ్రీ థర్స్డే మేము కంపల్సరీ నార్మల్గా ఏంటంటే మాకు ఆ రోజు టిఫినే అనమాట డిన్నర్కి.
చూసారు మా మమ్మీకి సెక్షన్ అయితే నేను నిజం చేశాను. మమ్మీ ప్లీజ్ తిప్పాలా దీన్ని?
ఇంకా ఆ రోజు డిన్నర్ ఏంటంటే పెసరట్టు అయితే చేశానండి.
కొంచెం సైడ్ అయింది. అప్పుడప్పుడు అంతే, mistakes happen, no one is perfect.
వేయాలా నేను?
నాకా కట్ చేస్తా. ఏయ్ కొన్ని
ఈ డిన్నర్ దిన దిన ఎంత లేట్ అవుతుందంటే అసలు.
ఇదిగోండి దాని కాంబినేషన్గా కొంచెం పల్లి చట్నీ కూడా చేశాను అనమాట. పల్లీలు పుట్నాలు వేసేసి చట్నీ అయితే చేశాను. ఇంకా కొంచెం మ్యాంగో చట్నీ అయితే ఉంది. ఇంకా మార్నింగ్ టమాటా చట్నీ కూడా ఉందన్నమాట. ఇంకా మూడు వేసేసుకొని ఇంకా ఫస్ట్ అయితే చిన్నది చిన్నదానికైతే పెట్టేశాను. ఇంకా తను తినేసింది. నెక్స్ట్ పెద్ద పాప కూడా తినేసింది అనమాట. ఇంకా వాళ్ళది అయిపోయిన తర్వాత ఇంకా నేను కూడా తినేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ ఆ సర్వపిండి ఒక్కటి చాలు నాకు ఏమొద్దు అనేసరికి ఇంకా తన కోసం అయితే స్పెషల్గా అయితే ఏం దోశలు అయితే వేయలేదండి. ఇంకా తనైతే ఆ సర్వపిండి ఒక్కటి తిన్నారు. ఇంకా వచ్చేటప్పుడు ఏంటంటే జామున్ అండి, జామున్ తీసుకొచ్చారు. ఇంకా అవి కొన్ని తినేసి సర్వపిండి అయితే తినేసారనమాట.
దాంట్లోకి వెళ్ళి నాకు ఏది కావాలో నీకు స్పూన్ ఒకటే ఉంది. ఎవరిదైనా స్పూన్ రాలేదే ఏంది?
లేదు, నేను దానికి తీసుకున్నా కదా ప్యాక్కి, దా గిన్నెలలో ఉంటుంది.
ఈ పిల్లల లంచ్ బాక్సెస్ అయితే వాళ్ళు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే కడిగేశానండి. కడిగినవి ఫస్ట్ అయితే స్టాండ్లో అవి వాటర్ డ్రై అయిపోయాయి. డ్రై అయిపోయాయి కాబట్టి వాటైతే సపరేట్ చేసేసి ఇంకా డిన్నర్ అయిపోయింది కాబట్టి ఇంకా ఉన్న గిన్నెలన్నీ తోమేస్తున్నాను అనమాట. అదేంటో తెలియదులే కానీ మా సర్వెంట్ వెళ్ళి వన్ మంత్ అయింది, తనేమో ఇంకా రాలేదు. సర్లే వేరే వాళ్ళని పెట్టుకుందాము అంటేనేమో వాళ్ళు ఒక్క పనికేమో చెయ్యరంట, రెండు పనులకు చేస్తారంట. రెండు పనులంటే ఇక్కడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి. ఇంకా వాళ్ళు రెండు పనులు చేస్తే నాకేమో మార్నింగ్ పని ఉన్నట్టు ఏం అనిపించట్లేదు అనమాట, బద్ధకంగా అనిపిస్తుంది అన్నట్టు. ఒక్క పని కోసం నాకు గిన్నెలు ఒక్కటి తోమేసి పెట్టండి అంటే వాళ్ళేమో ఈవినింగ్ వస్తా అంటున్నారనమాట. ఇంతవరకు అయితే నాకు సర్వెంట్ అయితే దొరకలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే కొంతసేపు అయితే టీవీ చూశాను. ఇంకా మళ్ళీ మా పెద్ద పాప వచ్చేసి ఏంటంటే తను కొన్ని హోంవర్క్స్ ఉంటే ఇంకా మిగతా రీడింగ్ ఉంటే అవి చదివేసుకుంది. ఇదిగో మ్యాంగో, మ్యాంగో ఏంటంటే మా హస్బెండ్ తీసుకొచ్చారనమాట బంగినపల్లి. ఇంకా అది తనే కోసి ఇచ్చారండి. ఇంకా అది కూడా తినేసాము. ఇంకా తినేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఏం చేస్తున్నానంటే బాదంలు నానబెడుతున్నాను అనమాట. తలా ఒక ఐదు ఐదు బాదంలు అయితే డైలీ కంపల్సరీ అయితే నానబెడతాను అనమాట. ఇంకా వాటిని ఇక్కడైతే నానబెడుతున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ ఏవి తిన్నా తినకపోయినా కూడా ఈ బాదంలు ఒకటి మాత్రం కొంచెం పిల్లలు morning break morning before breakfast అయితే ఇష్టంగా తింటారు. ఇంకా అందుకోసమే బాదామును ఇదిగోండి కొన్ని రేజిన్స్ అది పెద్ద పాప కోసము. ఇంకా వీటన్నిటిని అయితే కడిగేసి నానబెట్టేశాను. ఇంకా కడిగేసి నానబెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ ఏం చేస్తున్నానంటే సోంపు, జీరా, అదేవిధంగా ఏంటి వాము, ఇంకా మెంతులు అనమాట. ఈ నాలుగు ఈక్వల్ అంటే ఒక టూ టూ స్పూన్లు తీసేసుకొని డైలీ నైట్ వాటర్లో అయితే నానబెడతాను అనమాట. ఇంక ఈ వాటర్ బాగా అలవాటు అయిపోయాయండి. వాటర్ తాగకపోతే అసలు ఉండలేకపోతున్నాము, అట్లా అలవాటు అయిపోయిందనమాట. ఇంకా అందుకోసం ఇవేంటంటే నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ మంచి బాయిల్ చేసి తీసుకోవడం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ అవుతుంది. అదేవిధంగా స్టమక్ కూడా చాలా అంటే చాలా తగ్గిపోతుంది, ఫ్రీ మోషన్ అవుతుందండి మెయిన్. ఆ డైజెషన్ కూడా చాలా ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లం ఉండదు. ఇంకా అందుకోసమే ఇవైతే డైలీ కంపల్సరీ నానబెడుతున్నాను. ఇంక ఇవి బాయిల్ చేసేటప్పుడు నెక్స్ట్ డే రోజు కొంచెం అల్లం ఉన్న కొంచెం పసుపు అయితే వేస్తానన్నమాట. ఇంకా వేసేసి నేను మా హస్బెండ్ మా పెద్ద పాప ముగ్గురం అయితే తాగుతాము. ఇంకా తాగేసిన తర్వాత ఇంకా ఆ రోజుకు నా పనులు అయితే అయిపోయాయండి. ఎందుకంటే ఇల్లు కిచెన్ క్లీన్ అయిపోయింది. ఇంకా నా నెక్స్ట్ డే మార్నింగ్కి నానబెట్టేసుకోవాల్సినవన్నీ నానబెట్టేసుకున్నాను. ఇంకా పిల్లల హోంవర్క్స్ కూడా అయిపోయాయి. ఇంకా టైం వచ్చేసి నైన్ థర్టీ అలా అవుతుందన్నమాట. ఇంకా అప్పటికే మా పిల్లలిద్దరికీ నిద్ర వస్తుంది అంటే ఇంకా బెడ్రూమ్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఇంకా వచ్చేసిన తర్వాత ఇంకా నేనైతే డైరీ రాయడం స్టార్ట్ చేశాను కాబట్టి ఇంకా డైరీ అయితే రాసేసానండి. డైరీ రాయడం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎందుకో నైటు డైరీ రాస్తా అంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుందండి. నిజంగా ఒక మంచి పని అయితే స్టార్ట్ చేశాను అన్నట్టయితే అనిపించింది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంకా పెద్ద పాప అయితే ఆల్రెడీ నిద్రపోయింది. ఇంకా చిన్నది నేనైతే ఇద్దరం ముచ్చట్లు పెడుతున్నామంటే తన క్లాస్లో జరిగిన కొన్ని విశేషాలు అయితే చెప్తుందనమాట. ఇదేనండి ఈవినింగ్ నుంచి నైట్ నేను చేసుకున్న పనులు, నా డే అనేది ఇలా స్పెండ్ చేశాను అనమాట. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను.